నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచంలోని ధనిక దేశాలలో కువైట్ మొదటి వరుసలో ఉంటుంది. అలాగే ప్రపంచవ్యాప్తంగా బలమైన కరెన్సీగా కువైట్ దినారు అగ్రస్థానంలో నిలిచిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇటువంటి దేశంలో కూడా పేద విద్యార్థులు ఉన్నారు. అటువంటి పేద విద్యార్థులను ఆదుకునేందుకు నిధులను సేకరిస్తూ ఉన్నారు. ఆ యొక్క పేద విద్యార్థులు చదువుకోలేక తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కువైట్లోని పేద విద్యార్థుల విద్యకు ఆర్థిక సహాయం అందించాలనే లక్ష్యంతో నిధుల సేకరణ ప్రచారం ప్రారంభించబడింది. ఈ విషయాన్ని Federation of Charitable Society and Organisation President Saad Al Otaibi గారు స్థానిక మీడియాకు తెలియజేశారు. గత ఏడాది నిర్వహించిన ప్రచారానికి ఇది కొనసాగింపు అని చెప్పి ఆయన తెలియజేశారు. కువైట్లోని ప్రైవేటు పాఠశాలలతో ప్రత్యక్ష సమన్వయంతో ఈ ప్రాజెక్టు అమలు చేయబడుతుంది. పారదర్శకంగా అర్హులైన విద్యార్థులకు సాయం అందేలా చూస్తామన్నారు. సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ పూర్తి పర్యవేక్షణలో ఈ ప్రాజెక్టు అమలు చేయనున్నారు. తాజా గణాంకాల ప్రకారం కువైట్ దేశంలో ట్యూషన్ ఫీజు చెల్లించలేని వారు ఎవరైతే, పాఠశాలలకు సంబంధించిన స్కూల్ ఫీజు చెల్లించలేని వారు ఎవరైతే ఉన్నారో మూడు వేల మంది కంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నట్లు ఆయన వెల్లడించారు. కువైట్లో మూడు వేల మంది కంటే ఎక్కువ మంది పేద విద్యార్థులు ఉన్నారని చెప్పి, వాళ్ళు స్కూల్ ఫీజులు చెల్లించుకోలేకపోతూ ఉన్నారని చెప్పి, అటువంటి వారి కోసం మేము నిధులను సేకరిస్తూ ఉన్నాము. ప్రతి ఒక్కరూ ఈ యొక్క నిధుల సేకరణ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కువైటీ ప్రజలకు ఆయన పిలుపునిచ్చారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.